మామూలు మనిషినైనా, మారుమూల మనిషినైనా గొప్ప వ్యక్తిగా, మహాశక్తిగా మార్చే మహర్షే గురువు. గల్లీలో వాణ్ణి ఢిల్లీకైనా జాబిల్లికైనా చేర్చడానికి బాట వేసేవాడు గురువు. నీ గెలుపును నీ వాళ్ళే ఓర్వలేని ఈ లోకంలో వాడు నావాడు అని గర్వంగా చెప్పుకునే నిస్వార్థపరుడు గురువు. నీలోని తప్పులను సరిచేసి, నీ జాగుప్సులను వెలికితీసి, ప్రపంచానికి నువ్వేంటో తెలిపేవాడే గురువు. తన కలంతో, తన గళంతో నీ మదిలో జ్ఞాన వృక్షాన్ని నాటగలడు. నీ జీవిత గమ్యాన్ని నిర్ణయించగలడు. నీ తరాల తలరాతలను మార్చగలడు. నీ విలువను అమాంతం పెంచగలడు. చెట్టు బాగా పెరగాలంటే కావాలి ఎరువు. వాహా వాహా అంటారా? చెట్టు బాగా పెరగాలంటే కావాలి ఎరువు. మనిషి విలువ పెరగాలంటే కావాలి చదువు.
ఆహా, ఓహో.
చదువు చక్కగా నేర్పేవాడే గురువు. గురువు ఎప్పుడు ఎండని నిండు జ్ఞానపు చెరువు, ఎప్పుడు ఫలాలిచ్చే కల్పవృక్షం లాంటి తరువు. తీసుకో కొద్దిగా అయినా ఆయన జ్ఞానాన్ని అరువు, దాంతో ప్రపంచాన్ని చుట్టి రాగలవు, ఎక్కడైనా బ్రతకగలవు, చంద్రమండలాన్నైనా తాకగలవు. బ్రతుకు తెరువు కోసం గురువు కాలేదు నీ గురువు, బ్రతుకు తెరువు కోసం కాలేదు నీ గురువు, నువ్వు బ్రతకడం ఎలాగో నేర్పేవాడే గురువు. గురువు నోట ప్రతి మాట ఒక తూట, మోగిస్తుంది నీ మదిలో మీట, పేలుస్తుంది నీ అజ్ఞానాన్ని అంతటా. ఆయన ఉండే చోట పరిమళాల పూదోట. ఆయన నీ దీవెనలే వరాల మూట, ఆయన అడుగు జాడలే నీ భవితకు బంగారు బాట. గురువులే నవ సమాజ నిర్మాతలట, వారికి వెయ్యాలి పెద్ద పీట. జేజేలు పలకాలి నీ నోట. ఇదే ఈ సందేశం చివరి మాట. ఇది లాస్ట్ గురు పూర్ణిమ మహోత్సవానికి అట్లా ఖాళీ టైంలో రాసుకున్నాను. అది మీకు కూడా ప్రజెంట్ చేయాలనేసి.
ఇలాంటివి మరెన్నో రాయాలని, మీరు రాసిన కవితలు మా కొరకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Once again, చాలా